అన్న ఏ నుంచి వచ్చావన్నా?
మాదా విజయవాడ.
ఇక్కడికి ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు అన్న?
10 రోజులు అయింది.
10 రోజులు అయింది. ఏమన్నా దొరుకుతున్నాయా ఇక్కడ?
ఇక్కడ నాకైతే ఏం దొరకలే, దొరికినాయి అంటున్నారు.
ఎవరికి దొరికినాయి?
వేరే వాళ్ళకి దొరికినాయి చెప్పుకుంటున్నారు అంతే.
ఇక్కడికి రాకముందు ఎక్కడికైనా వెళ్ళావన్నా?
వెళ్ళే జొన్నగిరి, పుట్లగూడు,
జొన్నగిరిలో ఏమన్నా దొరికినాయి అన్న?
గట్టుగూడు, మెట్ల. జొన్నగిరిలో రానివ్వట్ల, వెళ్ళి వచ్చేసాం మొన్నే 3 రోజులు అవుతుంది.
ఏమైందన్నా?
ఏం పోలీసులు వచ్చి కొడుతున్నారు, పోలీసులు వచ్చి కొడుతున్నారు, రైతులు బళ్ళు కొడుతున్నారు.
దేనికని?
జొన్నగిరి పొలాల్లోకి రావద్దని పంటలు వేసుకుని.
అంటే నిన్నటిదాకా వెళ్ళారు కదా, వజ్రాలు దొరుకుతున్నాయి అది ఇది అని చెప్తున్నారు.
అప్పుడు అంతకు ముందు రానిచ్చేవాళ్ళు ఏమో కానీ ఇప్పుడు తరిమి తరిమి కొడుతున్నారు. అక్కడ గొడవలు కూడా అవుతున్నాయి, పోలీసులు కొడుతున్నారు బాగా.
అంటే బళ్ళు పగలగొట్టడం ఒకటను, పోలీసులు కూడా తంతున్నారు.
మామూలుగా కొడతలే, ఆడవాళ్ళని కూడా పాపం కొట్టబోయారు, కొట్టలేదు కానీ కొట్టబోయారు.
ఎందుకంటే పొలాలు వేస్తున్నారా?
పొలాలు ఇత్తులు వేసుకుని మొక్కలు వేసుకున్న వీళ్ళకి తెలియదు కదా, వెళ్ళి తొక్కేస్తున్నారు ఇక.
ఓకే ఓకే.
ఇప్పుడు పోకూడదు, మే నెలలో పోవాలి అటు. వీళ్ళేమో వర్షాలు పడినాక కానీ వీళ్ళు ఇప్పుడు పోతున్నారు. ఇప్పుడేమో వర్షాలు పంటలు వేసుకునే టైం వాళ్ళు. మరి వాళ్ళు మాత్రం ఊరుకుంటారా?
ఏదైనా ఆట నర్సాపేట, తిరుగుపేట?
నర్సాపేట.
నర్సాపేట. ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు అన్నా?
ఒక నెల నుంచి వస్తున్నా.
దొరికినాయి ఏమన్నా?
దొరికినాయి, ఏదో కొద్ది క్వాలిటీ తక్కువనే అంటున్నారు.
అంటే నెల నుంచి కూడా ఎక్కడికే వస్తున్నావు?
ఇక్కడికే.
వజ్రం ఏమన్నా దొరికిందా?
కొంచెం క్వాలిటీ తక్కువ ఉంది అంటున్నారు.
అంటే ఎన్ని పాయింట్లు వచ్చింది?
11 పాయింట్లు వచ్చింది.
11. ఎన్ని పాయింట్లు రావాలి?
12 పాయింట్లు పైన ఉండాలంట.
12 పాయింట్లు పైన ఉండాలి. మరి 11 పాయింట్లు వచ్చింది కదా,
కొద్ది క్వాలిటీ తక్కువ అంటున్నారు. అంటే నేను టెస్ట్ చేయలేదు ఇంకా.
అంటే ఆహా, అంటే 11 పాయింట్లు వస్తే తీసుకోరంట.
తీసుకుంటారు, ల్యాబ్కి తీసుకెళ్ళి చెక్ చేయించాలి. వాళ్ళు రాయికి అంతా తీసుకొని చెక్ చేస్తారు.
ఆహా. ఇంకేం దొరకలే అన్న ఈ నెల రోజుల నుంచి?
ఇంకేం దొరకదు. దొరికినాయి ఇక టెస్ట్ చేయించాలా. కొనే వాళ్ళకి పెడితే కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నాయి తమ్ముడు అంటున్నారు. అది
అంటే మీరు ముందు మిషన్ పెట్టి చెక్ చేయించుకోవాలి కదా, అన్నీ చేయించారా?
చెక్ చేయించా,
చేపిస్తే 11 పాయింట్లు వచ్చింది, అందులో ఒకటే వచ్చిందా?
11 పాయింట్లు వచ్చింది. 3 రోజులు ఉన్నాయి.
మరి ఆ 3 రోజులు ఎన్ని రోజులు అలా ల్యాబ్ టెస్టింగ్ చేయించుకోవాలి కదా మనం.
చేయించుకోవాలి, పోవాలా విజయవాడ కానీ ఎక్కడికైనా పోయి చెక్ చేయించుకోవాలి.
గుంటూరులో కూడా ఉన్నారుగా,
గుంటూరులో అదే విజయవాడ గుంటూరు ఏడైనా ఒకసారి నర్సాపేటలో చూపిస్తే కాదంటున్నారు, అవి కొద్ది క్వాలిటీ తక్కువనే అంటున్నారు.
నర్సాపేట లేరా? ఆహా.
అది
ఇప్పుడు గుంటూరులో మీరు ల్యాబ్ టెస్టింగ్ చేయించుకుంటే అక్కడ ఆయన చూసి చెప్తాడు. అంటే ఇప్పుడు మీరు మిషన్ పెట్టి చెక్ చేయించారు కదా, ఆ మిషన్ కరెక్టేనంట?
మిషన్ కరెక్టే, అది పాయింట్లు చూపిస్తుంది అంతే.
అదేలే.
దాంట్లో ఒక వజ్రమా కాదనేది ఎన్ని పాయింట్లు వస్తే అట్లా.
ఇక్కడే దొరికింది, ఈ శ్రీరాంపురంలోనే దొరికింది.
ఇక్కడే దొరికింది.
ఆహా. ఇంకెవరికైనా దొరికిందన్న?
దొరికింది. తిరుగుతూ ఉన్నారు జనాలు, దొరికితే కొంతమంది చూపుతారు, కొంతమంది చూపించట్లేదు. మెలకుండా తెసిపోయి సైలెంట్గా అమ్ముకుంటున్నారు.
రోజు సుమారు ఎంతమంది వస్తారు ఇక్కడికి?
ఉంటారు రోజుకు ఒక 100 మంది పైన.
100 మంది పైన.
అంటే ఎవరికన్నా ఒకరికన్నా అసలు దొరికిందని ఏమన్నా అనుకుంటున్నారా?
ఒక ఆయన దొరికింది చూపించాడు, మన ఐస్ గడ్డ కలర్లో ఉంది, ఆయన వైట్గా మొత్తం మెరుస్తూ ఉంది.
వైట్గా.
అది
అమ్ముకున్నాడంట.
తెలియదు అన్న, ఆయన మరి ఏ ఊరు అమ్ముకున్నాడో లేదో తెలీదు.
వాళ్ళే కొంతమంది మేము విజయవాడ నుంచి వచ్చాము, ఇక్కడ ఏం దొరకట్లేదు చెప్తున్నారు, వీడియోలు తీసి పెడుతున్నారు, ఏం రావట్లేదు, ఇవి వచ్చి కూడా వారం అవుతుందని చెప్తున్నారు.
ఇప్పుడు ఒకటి దొరుకుతుంది, నెలలో ఒకరికో ఇద్దరికో దొరుకుతుంది.
మనకి ఎక్కువగా ఎక్కడ దొరుకుతాయి అంటావు? గుడిమెట్ల, లేకపోతే కోళ్ళూరా, లేకపోతే ఇదే జొన్నగిరి అంటావా?
ఎక్కువ జొన్నగిరి అంటున్నారు మరి టాక్.
ఇప్పుడు జొన్నగిరి వెళ్ళనివ్వట్లేదు అంట పొలాలు.
నాకు కూడా జొన్నగిరి పోయేస్తే ఒక రాయి దొరికింది, ఒక్కటే దొరికింది. అది 5 రోజులు ఉంటే అది కూడా 12 పాయింట్లు వచ్చింది. టెస్ట్ చేయించాను, అమ్ముదాం గుంటూరు విజయవాడ పోయి
దొరికింది.
దొరికింది.
అది కనీసం ఎంత పోద్దన్నా?
పోద్ది ఒక 15 లక్షలు 16 లక్షల పైన పోద్ది.
మళ్ళీ ఎందుకు వస్తున్నాను మరి, అది అమ్ముకోవచ్చు అన్నా.
అమ్ముకోవచ్చు. ఏది మనం ఇంకా ఏదైనా పెద్దది దొరికిద్దా ఒకసారి 1 కోటి రూపాయలకి.
వామ్మో. కాదన్నా, ఇప్పుడు దొరికింది 12 పాయింట్లు వచ్చింది, అది అమ్ముకున్నావు ఇంకో 10-15 వస్తాయి క్లారిటీ.
లక్ష 10 లక్షలకి ఏముంది గురు, ఒకసారి 1 కోటి రూపాయలు రాయి దొరికింది ఈ మధ్యలో కనపడం. ఇంకా డైరెక్ట్గా వైజాగ్ లేదా హైదరాబాదు బెంగళూరు పోతాం.
యాడికి పోతావు?
ఇంకా ఏంది ఆడే ఇల్లు కట్టుకోవటం, ఆడే చదువుకోవటం, పిల్లలు అన్నీ.
దేనికి? ఆహా, ఏదైనా 10-15 లక్షల లాటరీ తగిలినట్టు ఇప్పుడు ప్రస్తుతానికి కన్ఫామేనా అది?
అది తగిలినట్టు కన్ఫర్మ్ 12 పాయింట్లు వచ్చింది.
అంటే ఇప్పుడు సర్టిఫికేట్ ఏం తీసుకోలేదు దానికి?
ల్యాబ్ టెస్ట్ చేపించలేను ఇంకా.
ఆహా,
ల్యాబ్ టెస్ట్ చేపిస్తే వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారుగా, ఇంక దాన్ని బట్టి మనం అంత ఉంది ఒక ఎంత ఉంది రాయి
అదేలే. ఎన్ని రోజులు అయిందన్న ఇల్లు జొన్నగిరి వాళ్ళు వచ్చి?
మళ్ళీ ఒక 10 రోజులు అయింది, 10-15 రోజులు.
అంటే అక్కడే కొంటారు కదన్నా, జొన్నగిరిలోని కొనేవాళ్ళు ఉన్నారంట కదా, ఎందుకని?
ఏడా ఉన్నారు వాళ్ళకి నేను చూపిలా, వాళ్ళు తక్కువ చెబుతారని రేటు
కాదుగా, ఇప్పుడు విజయవాడ గుంటూరు కల్లా కూడా జొన్నగిరి ఎక్కువ అని చెప్తున్నారే.
చెప్పారు. మనం అమ్ముకునేది ఎక్కడ తెచ్చి అమ్ముకోవచ్చు, ఏమైంది అక్కడంటే లోకల్ వాళ్ళు ఏదన్నా లాక్కోవటం, పొలంలో వాళ్ళు కానీ మా పొలంలో దొరికిందని ఏదన్నా అంత ఇబ్బంది పెడతారు కదా, అందుకని తెలియకుండా మనం అమ్ముకుంటున్నాం అనమాట.
ఓకే ఓకే.
ఇక్కడికి వచ్చి
ఏదైనా మనం దొరికిన ఎవరితో చెప్పుకోకుండా ఇంటికి తెచ్చుకొని ఇక్కడ టెస్టింగ్ చేసుకో.
సైలెంట్ తెచ్చుకొని టెస్ట్ చేయించుకొని అప్పుడు అమ్ముకుంటే మనకి ఇబ్బంది ఉండదు.
అదేలే, ఏదైనా ల్యాబ్ టెస్టింగ్ చేసుకున్నాకు నీకు సర్టిఫికేట్ ఇస్తారు, మళ్ళీ నువ్వు జొన్నగిరి పోయాను అమ్ముకోవచ్చు, అక్కడ పోయాను అమ్ముకోవచ్చు.
సర్టిఫికేట్ ఇస్తారు. అవును,
ఇప్పుడు రేట్ ఎక్కువ ఎక్కువ ఎక్కడ అంటావు?
ఇక్కడ విజయవాడలోనే రేట్ ఎక్కువ చూస్తారు, అక్కడ తక్కువ చూస్తున్నారు జొన్నగిరిలో. ఇప్పుడు ఒక 30 లక్షలు దొరికింది అనుకో, ఓ 10 లక్షలు 12 లక్షలు ఇచ్చేది వాళ్ళు తక్కువ, మన దగ్గర తక్కువ తీసుకుంటున్నారు, వాళ్ళు ఎక్కువగా అమ్ముకుంటున్నారు. ఎందుకంటే కష్టపడేదేమో మేము, వాళ్ళు రేట్ ఎక్కువ అమ్ముకుంటున్నారు.
అదేలే. ఇప్పుడు ఎల్లనిస్తున్నారన్న ఇప్పుడు జొన్నగిరి?
వెళ్ళొస్తున్నారు,
పొలాలు ఎన్ని వేశారు, పోలీసులు ఉన్నారు.
వేశారు, కొన్నిసార్లు వేశారు, మొక్క ఇత్తనం వేసి ఉంటారు కదా, అక్కడ మాత్రం బ్రేక్ చేస్తున్నారు, వద్దు అంటున్నారు.
అదేలే.
మిగతా పొలాలు ఏదైనా బయట చుట్టుపక్కల ఎటన్నా ఎత్తుకోవచ్చు.
గుడిమెట్ల కొల్లూరు ఏమైనా వెళ్ళావన్నా?
కోళ్ళూరు గుడిమెట్ల ఇంకా వెళ్ళలేదు గురు, ప్రజెంట్ ఎక్కడే మనకు దగ్గరని ఇటు వస్తామన్నాం. ఇంకా
ఏదైనా జొన్నగిరి మాత్రం వెళ్ళొచ్చు, ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా.
జొన్నగిరి తర్వాత అయినా దున్నినప్పుడు ఆటోమేటిక్గా ఇంకా కడిగినట్టు కనపడతా ఉంటుంది రాయి, దేవుళ్ళకి చెప్పాక ఒక రాయి దొరికిందని.
అదేలే, వర్షంలోనే నీకు.
మొన్న లాస్ట్ టైం లాస్ట్ మంత్లో వర్షాలు పడ్డప్పుడు వెళ్ళా, అక్కడ ఇంకా పోయినప్పుడు ఫస్ట్ రోజు ఒకటి దొరికింది, ఇంకా తర్వాత 4 రోజులు తిరిగినా కానీ దొరకలే.
ఆహా.
ఇంకా రాయి తీసుకుని వచ్చేసా.
ఇంకా రాయి తీసుకొని వచ్చేసా.
నీతో పాటు ఉన్న వాళ్ళకి ఎవరికైనా దొరికిందన్న?
నాతో పాటు ఉన్న వాళ్ళకి ఎవరికి నేను ఇంకా అంత పట్టించుకోవాలి.
నువ్వు ఒక్కడే వెళ్ళి వచ్చావు?
ఒక్కనే వెళ్ళొచ్చా.
5 రోజులు అక్కడే ఫుడ్ అన్నీ.
ఏం చేస్తావు వాటిలో, ఏదో గుడి దగ్గర బడి దగ్గర పనుకోవడం చేసేది.
అదేలే.
మళ్ళాంటి వాళ్ళ కోసం ఆడ ఏమన్నా షెడ్లు బొడ్లు వేసినా కానీ ఆడ అంత వసతిగా ఉండదు.
సుమారు ఎంత ఖర్చు అయ్యింది అన్న రోజుకి అక్కడ?
ఐదు రోజుకు 200, 300 అవుతుంది.
ఆహా. ఏదైనా
చేసపోవటం 4-5 వేలు చేసపోవటం, అవి అయిపోయింది దాకా ఉంటాం, మళ్ళీ వెనక్కి తిరిగి రావటం.
అదేలే.
ఏదో ఒకసారి ఒక రాయి దొరికింది అనుకో, 1 కోటి రూపాయలు కమ్ముకు ఇంకా రాంగ్ ఏ మధ్యకి.
ఎందుకు వస్తాం?
అది
ఏదైనా అదృష్టం. కొంతమంది సంవత్సరాల తరబడి ఎతికిన వాళ్ళు కూడా ఉన్నారు, దొరకలా.
అవును, దొరకలే.
1 లక్ష రూపాయలు కదా, 10,000 కూడా దొరకని వాళ్ళు ఉన్నారు.
దొరకని వాళ్ళు ఉన్నారు. దొరికినాయని పెడితే కొంతమంది ఏమో కాదంటున్నారు, కొంతమంది అవి కొద్ది క్వాలిటీ తక్కువైనా అంటున్నారు. అసలు ఇవన్నీ టెస్ట్ చేయించాం అనుకో, వాళ్ళే చెప్తారు ఏదో ఒక విషయం.
అంతేలే.
అది ఎందుకు వరకు వాళ్ళని బతిలాడటం.
ఏదైనా నువ్వు అదృష్టవంతుడు అన్న.
ఓకే, thanks.
నిజంగా అంతే.